హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? మీరందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, గోరుచిక్కుడుకాయలు అయితే కోస్తున్నాను. ఇంటి దగ్గర కూరగాయ మొక్కలు ఏమేమి ఉన్నాయో చూద్దాం రండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చిక్కుడు చెట్లు అయితే రెండు పెట్టాము, పెద్ద చిక్కుడు చెట్లు. అదిగోండి ఫ్రెండ్స్, అక్కడ పందిరేసి కూడా ఇంకోటి ఉంది. చూడండి ఫ్రెండ్స్, కనకాంబరం పువ్వులు అయితే మనకు పువ్వులు పోస్తున్నాయి. చెట్టు అయితే పెద్దదయ్యింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, బొప్పాయి మొక్కలు. నేనైతే గోరుచిక్కుడుకాయలు అయితే కోస్తున్నాను ఫ్రెండ్స్. ఇట్లా ఆర్గానిక్గా పండించుకొని మనం ఇంటి దగ్గర కొంచెం ప్లేస్ ఉన్న నాలుగు మొక్కలు వేసుకుంటే మనకు కాసిన కూరగాయలు అయితే అవుతాయి ఫ్రెండ్స్. ఇట్లా ఆర్గానిక్గా పండించుకున్నాయి టేస్ట్కి కూడా చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది. మీరు ఇంటి దగ్గర ఏమేమి మొక్కలు పెట్టారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. గోరుచిక్కుడుకాయలు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే బరువు ఎక్కువైపోయి చెట్టు అయితే పడిపోయింది. చూడండి ఫ్రెండ్స్, గుత్తులు గుత్తులుగా అయితే కాసిన కాయలు. ఇంకా అయితే పిందెలు ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చెట్లు అయితే పడిపోయినాయి. ఈ క్రాప్ ఎక్కువగా ఉండటం వల్ల చెట్లు బరువు అయితే ఎక్కువగా ఉండి చెట్లు అయితే పడిపోయినాయి ఫ్రెండ్స్. ఈ గోరుచిక్కుడుకాయలతోనైతే నేను రేపైతే కూర చేస్తాను ఫ్రెండ్స్. కూర వండిన వీడియో కూడా మన ఛానల్లోనైతే పెడతాను. మనం సొంతగా ఇంటి దగ్గర మందులేం వేయకుండా పండించుకున్న కూరగాయలు కదా ఫ్రెండ్స్. కొట్ల దగ్గర కొన్న కూరగాయల కంటే ఇట్లా ఈ కూర అయితే మనకి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇంకా కరివేపాకు చెట్టు, వంగ మొక్కలు అయితే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే మనకైతే పూత అయితే పడుతున్నాయి వంగ మొక్కలు కూడాను. నాలుగు మొక్కలు వేసుకుంటే మనకైతే కూరకైతే వచ్చేస్తాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కాయలు కూడా మంచిగా లేతగా ఉన్నాయి. పాలు పోసి వండుకున్నా ఫ్రై బాగుంటుంది, మసాలా వేసి ఫ్రై చేసుకున్నా బాగుంటాయి ఫ్రెండ్స్. మంచిగా లేతగా అయితే ఉన్నాయి.
నువ్వు పద్దాక మాట్లాడద్దు.
చూడండి ఫ్రెండ్స్, ఇవైతే అయినాయి చిక్కుడుకాయలు. ఇంకా కొయ్యాల్సిన మొక్కలు అయితే ఉన్నాయి. వాటిని కూడా కోస్తే కూరకైతే అవుతాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, చక్కగా నీట్గా కూడా ఉన్నాయి కదండి లేత లేత చిక్కుడుకాయలు.
చూడండి ఫ్రెండ్స్, ఈ చిక్కుడుకాయలు ఇవైతే గోరు చిక్కుడుకాయలు కదా, మామూలు చిక్కుడుకాయల పూతలు అయితే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే పూత పట్టడానికి వస్తున్నాయి. ఇవి కూడా మనకు కాయలు కాసినప్పుడైతే వీడియో తీసి పెడతాను ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో కానీ మీకు నచ్చినట్లయితే చూసి వీడియోని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చిక్కుడుకాయలు అయితే ఇంకా చెట్లకి కొయ్యాల్సినవి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, లేతగా ఫ్రెష్గా అయితే ఉన్నాయి. ఇవన్నీ అయితే కోస్తున్నా నేను. చూడండి ఫ్రెండ్స్, ఈ బొప్పాయి మొక్క అయితే పూత పడుతుంది కానీ ఫ్రెండ్స్ ఇంకా కాయలు అయితే రావట్లా. ఇది పూత మొక్క, కాయలు కాసే మొక్క అయితే తెలియట్లేదు. మీకు కానీ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇవి అయితే పచ్చిమిరపకాయ మొక్కలు, టమాటా మొక్కలు చిన్న చిన్నగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడే చిన్న బొప్పాయి మొక్క ఫ్రెండ్స్, కరివేపాకు మొక్క. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇంకో చిక్కుడు మొక్క పెట్టాం, దీనికైతే పందిరేసాం. ఇది కూడా మంచిగా పాగుతుంది. చూడండి ఫ్రెండ్స్, వంగ మొక్కలు అయితే పూత పడుతున్నాయి. ఇవి కూడా అయితే మనకి తొందరలోనే కాయలు అయితే వస్తాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కొన్ని అయితే పిందెలు పడినాయి. ఇదైతే గుత్తి వంకాయ చెట్టు ఫ్రెండ్స్, ఇదైతే పొడవంకాయ. ఇప్పుడిప్పుడే పిందెలు కూడా అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. ఈ గోరు చిక్కుడు మొక్కలు కూడా అయితే ఇక్కడ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత చిక్కుడు చెట్టుకు ఆనుకునే అంత ఎత్తు అయితే పెరిగినాయి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. చూసి అయితే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి ఫ్రెండ్స్. Bye friends. మీరు కూడా ఇంటి దగ్గర అయితే ఆర్గానిక్గా మొక్కలు అయితే పెంచుకోండి ఫ్రెండ్స్. 4 మొక్కలు వేసినా మనకు ఒక రోజు కూరకైతే వస్తాయి. Bye friends.